Mudami 2024 సంవత్సరం వచ్చిన తర్వాత గురుమూఢమి, శుక్రమూఢాలు రెండు కూడా ఈ 2024 సంవత్సరంలో వస్తున్నాయి. అయితే మనకి ఈ శుక్రమూఢమి మే 2వ తేదీ నుంచి జూలై 7వ తేదీ వరకు శుక్రమూఢమి జరుగుతుంది. అలాగే మే 5 నుంచి జూన్ 1 వరకు 2024 సంవత్సరంలో గురుమూఢమి జరుగుతుంది. కాబట్టి ఈ మూఢాలన్నీ కూడా, ఈ రెండు మూఢాలు కూడా ఎక్కడ ఏర్పడుతున్నాయి మనకి అంటే వృషభ రాశిలో ఏర్పడుతున్నాయి. ఈ వృషభ రాశిలో ఏర్పడడం వలన కలిగేటటువంటి ఫలితాలు ఏమిటి అంటే కొన్ని రాశుల వారికి మంచి, కొన్ని రాశుల వారికి చెడ్డ చేస్తాయి. అంటే ఇప్పుడు గ్రహణం ఏర్పడిందండి, కొన్ని రాశుల వారికి మంచి, కొన్ని రాశుల వారికి చెడ్డ, అలా అది. అలాగే ఇప్పుడు గురుగ్రహం మేషరాశి నుంచి ఈ యొక్క వృషభ రాశిలోకి సంచారం చేసింది. ఈ సంచారం చేసిన తర్వాత ఈ మిగతా రాశుల ఫలితాలు ఎలా ఉంటాయి, మిగతా రాశులు ఈ యొక్క ఏ వేట్లకి మంచి జరుగుతుంది, వేట్లకి చెడు జరుగుతుంది, ఈ ట్రెండ్ మొదలైంది ఇప్పుడు మన ప్రత్యంగిర వారాహి అమ్మవారి సాధనలాగా. మిగతా లక్ష్మీ, సరస్వతి, పార్వతి ఎప్పుడు చేసుకునేది పోయి వారాహి అమ్మవారు, తర్వాత ఈ ప్రత్యంగిర అమ్మవారి ట్రెండ్. ఆ విధంగా వారం వారం మనకి ఈ ఏదో ఒక గ్రహం మారడమో, 15 రోజులకు మారడమో, ఆ తర్వాత 12 రాసులకి ఎలా ఉంటుంది ఆ ట్రెండ్ నడుస్తుంది. కాబట్టి ఆ ట్రెండ్లో ఒక భాగంగా మనకి ఈ యొక్క 6 రాశుల వారికి మంచి జరుగుతుంది. ఏమిటి ఆ 6 రాశులు ఈ మూఢం వల్ల? అది మేషరాశి, వృషభ రాశి, Karkataka రాశి, కన్యా రాశి, తర్వాత వృశ్చిక రాశి, ఆఖరుగా మకర రాశి. మొత్తం ఈ వీటికన్నిటికీ కూడా ఈ 6 రాశుల వారికి మంచి జరగబోతుంది. కాబట్టి మనకి ఈ మేషరాశి వారికి ఎలా ఉంటుంది అంటే ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. గురుడు ధనస్థానంలోకి రావడం, ఇంతకు ముందు కంటే మనకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మెరుగుదల, డెవలప్మెంట్ కనబడుతుంది. ప్రమోషన్స్ వస్తాయి. స్టాండర్డ్గా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రమోషన్లు, ప్రైవేట్ ఉద్యోగస్తులకి జీతభత్యాలు పెరగడము, తర్వాత వాళ్ళకి ఉన్నటువంటి బ్రాంచుల్లో వీళ్ళను కూడా అటు ఇటు రీషఫ్లింగ్ అనేటటువంటివి జరగడము. ఆ విధంగా ఈ యొక్క మేషరాశి వారికి చక్కగా అనేకమైనటువంటి మార్పులతో ఇది ఈ వివాహం కానటువంటి వాళ్ళకి మరి ఈ యొక్క జూలై నెలంతా కూడా మనకి ముహూర్తాలు ఏం లేవు కాబట్టి ఆ తర్వాత నుంచే మనకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఈ యొక్క ఆలోచన విధానం మారుతుంది.
అంతా మనం కష్టపడాలి, మనం ఎందుకు నిరాశ నిస్పృహకు లోనవ్వాలి అని చెప్పేసి ఈ విధంగా మన ప్రవృత్తి మారుతుందన్నమాట. ఇక వృషభ రాశి దగ్గరికి వద్దాం. ఈ వృషభ రాశి వాళ్ళు మరి ఆ రాశిలోనే మనకి శుక్రమూఢమి గురుమూఢమి జరగడం వల్ల ఈ రాశుల వాళ్ళకి రావాల్సినటువంటి ప్రమోషన్స్ ఆల్రెడీ వచ్చేసినాయి, చాలా కాలం క్రితం ట్రాన్స్ఫర్స్ వచ్చేసినాయి. ఇక్కడ ఈ రాశి వారికి లాభంలో రాహు కాపాడుతున్నాడు. జన్మరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క గురుగ్రహము మనకి ఈ మూఢం పట్టినటువంటి సమయంలో బుధ, శుక్ర, రవి గ్రహాలన్నీ కలవడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు ఏ డెసిషన్ని వీళ్ళు తీసుకోలేకపోతారు. ఏదో మంచి చేద్దాము అని అనుకుని వెళ్ళి అవతల వాళ్ళకి మంచి చేస్తూ వీళ్ళు నష్టపోవడం జరుగుతుంది. పోన్లే పాపం ఏదో ఒకళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా దెబ్బలాడుకుంటున్నారు. దెబ్బలాడుకుంటే వీళ్ళు నలుగురు చేత సలహాలు ఇప్పించి వాళ్ళు ఏదో ఒక డెసిషన్ తీసుకుంటారు కదా అన్న మంచి ఉద్దేశంతో ఒక ఇద్దరు ముగ్గురిని పరిచయం చేస్తే వాళ్ళ సలహాల మీద విని వీళ్ళు ఈ భార్యాభర్తలు డైవర్ట్ అవ్వడం జరుగుతుంది. అంటే మనకు నష్టం జరుగుతుంది. అంటే వాళ్ళు సరైన సలహాలు ఇవ్వకపోగా మనం సరైన సలహాలు మనం ఇస్తున్నా కూడా మన మాట వినకుండా, పోనీ వాళ్ళ మాట వినకుండా ఈ వచ్చినటువంటి వాళ్ళు ఉభయభ్రష్టత్వం అవడం, ఇలా ఉదాహరణ అన్నమాట. ఇలా జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వృషభ రాశి వారికి ఉద్యోగ వ్యాపార విషయాల్లో ఏం కొదవలేదు, ధనం ఆదాయంలో ఏం కొదవలేదు, ప్రమోషన్స్ ఇవన్నీ కూడా కంటిన్యూస్ ప్రాసెస్. అది కొత్తగా భూములు మాత్రం కొంటారు. ఆ విధంగా విదేశాలకు సంబంధించినటువంటి ప్రయాణాలు ఇవన్నీ కూడా అది కంటిన్యూస్ అయిపోయింది అందరికీ కూడా. కాబట్టి వృషభ రాశి వాళ్ళు అందులో భాగంగా వెళ్ళగలుగుతారు. ఇక Karkataka రాశి వారి దగ్గరికి వచ్చేసరికి Karkataka రాశి వారికి అత్యున్నతంగా లాభం పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. కొత్తగా మరి ఈ మోడాల్లో మరి వివాహాలకు చేయలేము, మనం ఇళ్ళు మారకూడదు కాబట్టి ఈ యొక్క Karkataka రాశి వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండి మూడం సమయం తర్వాత బ్రహ్మాండంగా ఒకేసారి లైమ్లైట్లోకి రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే వీళ్ళ విద్యార్థులు చక్కగా అనేకమైనటువంటి కోర్సుల్లో చేరడానికి, అనేక రకమైనటువంటి దేశాల్లో అప్లై చేసుకోవడానికి, కాలేజీల్లో అప్లై చేసుకోవడానికి ఉత్సుకత చూపుతారు. ఇక రైతులు, Karkataka రాశి రైతుల దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండమైనటువంటి పంటలు వేస్తారు. మరి ఈ యొక్క వరి బ్రహ్మాండంగా పండుతుంది. దాంతోపాటు వీళ్ళు పచ్చిమిరప ఇవన్నీ కూడా ఎండాకాలంలో ఈ ఎండుమిరప, ఈ ఆలుగడ్డలు, ఈ వేరుశనగ పంటలు కనుక ఈ రైతులు వేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఈ Karkataka రాశి వాళ్ళకి కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఏది కూడా కొదవలేదు. ప్రమోషన్స్ ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి.
అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం జూలై తర్వాత కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే కన్యారాశి, ముఖ్యంగా ఈ కన్యారాశి వాళ్ళు చాలా స్థిరత్వం లేనటువంటి మనస్తత్వం. ఆ స్థిరత్వం అనేటటువంటిది వచ్చేదాకా వీళ్ళకి సక్సెస్ అనేటటువంటిది ఉండదు. పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఉంటున్నారు కొంతకాలం, ఆ తర్వాత విభేదాలు, పెద్ద మనుషుల్ని పిలుచుకుంటారు. ఆ పెద్ద మనుషులు మరి వాళ్ళ మాటలు కూడా మీరు వినరు. పిల్లలకి స్కూళ్ళల్లో సీట్ల కోసం అప్లై చేస్తారు, మీ ఇంటి పక్కన స్కూలే కావాలంటారు. అది కూడా బ్రాండెడ్ స్కూల్, పెద్ద స్కూలు అయి ఉంటుంది. దానికి అసలు కష్టం రామ కూడా 15 సీట్లే ఉన్నాయంటే ఆ సీట్లలోనే కావాలా అన్నప్పుడు ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ప్రకారం ఇస్తారు. లాటరీ విధానం నడుస్తుంది ఆర్టీఈ యాక్ట్ ప్రకారం, ఆర్టీఐ యాక్ట్ ప్రకారం. మరి ఆర్టీఈ యాక్ట్ ఎడ్యుకేషన్లో వచ్చింది, ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ అందరికీ కూడా చదువులని. మీరు అది తెచ్చుకోకుండా మేమేదో స్పెషల్, మేము మాకు కావాలా, మీరు రికమెండ్ చేయలేదని ఆప్తుల్ని దూరం చేసుకునేటటువంటి అవకాశాలు, అంటే ఇలా ఉదాహరణలతో ఆప్తులు దూరం అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య కొట్లాట్లు ఒక దారికి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ కన్యారాశి వారికి మరి భాగ్యంలో ఉన్నటువంటి గురుడు అదృష్టాన్ని చక్కగా తీసుకురావడం జరుగుతుంది, సంతానం కలుగుతుంది. ఇక వృశ్చిక రాశి వారికి, ఈ వృశ్చిక రాశి వారు అత్యద్భుతంగా లాభం పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి activeness, over activeness and over అనలైటికల్గా ఉండడము, ఇవన్నీ కూడా వీళ్ళకి కొంచెం మైనస్ పాయింట్లు అయినప్పటికీ కూడా పాపం వృశ్చిక రాశి వాళ్ళు సహాయం చేసేటటువంటి మనస్తత్వం ఉంటుంది ఈ మే తర్వాత, ఈ యొక్క మూడం తర్వాత, జూన్ తర్వాత. కాబట్టి మీరు చక్కగా చేస్తారు, మీరు జనరాసిటీ పెరుగుతుంది, వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బాగుంటుంది, మంచి ఆలోచన విధానము, మీ పిల్లల్ని సెటిల్ చేస్తారు. అతి గారాబంతో మీ పిల్లల్ని పాడు చేసుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి పిల్లల పట్ల కొంచెం స్ట్రిక్ట్గా ఉండాలి, మీరు కఠినంగా ఉండాలా. మరి అలాగే ఫోన్లు పట్టుకొని గంటలు గంటలు మీరు వృశ్చిక రాశి వాళ్ళు మరి మాట్లాడడం అనేటటువంటిది తగ్గించుకోవాలి. ఎందుకంటే అది మీకు తెలియడం లేదు, అది మాట్లాడడం అనేటటువంటిది ఎడిక్ట్ అయిపోతారు. తద్వారా అవతల వాళ్ళు ఏమిస్తారండి వాళ్ళ సలహాలు మీకు? వాళ్ళు ఏమైనా గురువులా? వాళ్ళు ఏమైనా పోనీ ఎడ్యుకేటెడా? పోనీ ఎంత ఇదైనా సరే మనకు valuable suggestions can be given only by the deserving persons, by the qualified persons. దానికి ఒక అర్హత ఉంటుంది గురుత్వం అంటే. ఈ విధంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చక్కగా ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయి.
తర్వాత వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఆదాయం బాగుంటుంది. తర్వాత మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా మీకు పూర్తి చేసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి వృశ్చిక రాశి వాళ్ళు. అర్ధాష్టమ శని, పంచమ రాహువు, మరి వీళ్ళు బాధపెడుతున్నప్పటికీ కూడా మొండిగా ఉండి మీరు అనుకున్నది సాధించుకుంటూ వెళ్తారు. కాబట్టి ఇక ఆఖరిగా మకర రాశి. ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా మూఢం తర్వాత మీరు మకర రాశి వాళ్ళని వేధించేది ఎక్కువ భార్యాభర్తల మధ్య గొడవ. మరి ఈ యొక్క భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది, వివాదాలు అనేటువంటివి, వివాదాలు తగ్గి అన్యోన్యత పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాపురాలు సరిదిద్దుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క మకర రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉద్యోగ విషయాల్లో ప్రమోషన్స్ రావడం, ఆ తర్వాత కొత్తగా ఇళ్ళు కొనడము, స్థలాలు కొనడము, తల్లిని బాగా చూసుకోవడము, భార్యను బాధ పెట్టడము. భార్యను అంటే తల్లి కోసం, తల్లా పెళ్ళామా అంటే మరి తల్లినే అంటారు ఈ మకర రాశి వాళ్ళు. కాబట్టి ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకోవడం చేత కాకుండా మరి కొన్ని సమస్యలు మీరు కొన్ని తెచ్చుకున్నప్పటికీ కూడా అత్యంత చాకచక్యంతో మీరు జూలై నెల తర్వాత ముందుకు దూసుకుపోవడం జరుగుతుంది. ఈ విధంగా ఈ ఆరు రాశులు కూడా అత్యంతంగా లాభం పొందుతారు ఈ మూఢంలో. శుభమస్తు.